నేరాలందు సైబర్ నేరాలు వేరయ్యా అన్నట్టుగా ఉంది ఈ రోజుల్లో సైబర్ మోసగాళ్ల వ్యవహారం. రోజుకొక మార్గంలో నేరాలకు పాల్పడుతూ బాధితుల జేబులో గుల్ల చేస్తున్నారు. ఫిషింగ్, అపరిచిత లింకులు, ఆధార్ స్కామ్లు, ఫెడెక్స్ కొరియర్లంటూ నమ్మించి నిలువున ముంచుతున్నారు. ఉన్న చోటు నుంచే బాధితుల ఖాతాల్లో ఉన్నదంతా ఊడ్చేయడం వారి లక్ష్యం. ఈ మోసాలు నగరంలో విపరీతంగా పెరిగిపోతున్నాయి. వీటి బారిన పడకుండా ఉండాలంటే ఏం చేయాలి? ఈ నేరాల నుంచి తప్పించుకునేందుకు మార్గాలను ఈ కథనంలో తెలుసుకుందాం. అసలు ఫెడెక్స్ స్కామ్ అంటే ఏంటి? మనకు సామాజిక మాధ్యమాల నుంచి సైబర్ నేరగాళ్లు ఆడియో కాల్ చేస్తారు. మీ పార్సిల్లో మీరు బుక్ చేసిన వస్తువులతో పాటు పలు మాదక ద్రవ్యాలు, నకిలీ పాస్పోర్ట్లు లేదా నిషేధిత పదార్థాలు ఉన్నాయని బెదిరింపులకు గురి చేస్తారు. తర్వాత మీ గురించి ముంబై సైబర్ క్రైమ్ బ్రాంచ్ కు ఫిర్యాదు చేస్తామని చెబుతారు. తగ్గట్టుగానే కాసేపటికి వేరే నెంబర్ నుంచి ముంబై సైబర్ క్రైమ్ నుంచి ఉన్నత స్థాయి అధికారిగా మాట్లాడి భయాందోళనకు గురి చేస్తారు. తర్వాత స్కైప్ లాంటి యాప్లలో మానిటరింగ్ పేరిట గంటల తరబడి వీడియో కాల్ చేసి మీపై కేసు నమోదైంది, అది కొట్టేయాలంటే ఇంత మొత్తంలో చెల్లించాలని డిమాండ్ చేసి అమాయకుల నుంచి డబ్బులు లాగుతున్నారు. సైబర్ క్రైమ్ కు సంబంధించి ఎలాంటి నేరాలు జరిగినా మొదటి గంటలో ఒకటి తొమ్మిది మూడు సున్నాకు ఫిర్యాదు చేయడం వల్ల నగదు బదిలీ కాకుండా ఆపవచ్చని, మీ నగదు మీకు చేరుతుందని పోలీసులతో పాటు బాధితులు తమ అనుభవాల్ని చెబుతున్నారు.
హలో ఎవ్రీవన్, నాకు రీసెంట్గా మీరు చాలా విని ఉంటారు ఈ ఫెడెక్స్ స్కామ్ గురించి. నేను కూడా I'm victim of that అండి. నేను కూడా దాంట్లో బోల్తా పడ్డాను. అది పడ్డప్పుడు వాళ్ళు చేసిన ట్రామా, the kind of చాలా చేస్తారండి, వాళ్ళు బాధిస్తారు. ఆ టైం అది జరిగేటప్పుడు నా బ్యాంక్ ఫండ్స్ అన్ని ట్రాన్స్ఫర్ అయిపోయినాయి. ట్రాన్స్ఫర్ అయిపోయిన వెంటనే నాకు అది తెలిసింది. ఎందుకంటే ఆ నెంబర్కి మళ్ళీ నేను కాల్ బ్యాక్ చేసినప్పుడు వాళ్ళు ఎత్తలేదు. వెంటనే డౌట్ వచ్చినప్పుడు one nine three four three three జీరోకి కంప్లైంట్ చేశానండి. సో this complaint అనేది ఆ ఫస్ట్ గోల్డెన్ అవర్లో చేయాలండి. ఆ ఫస్ట్ వన్ అవర్లో చేసినప్పుడు ఇమ్మీడియట్లీ పోలీస్ అలర్ట్ మోడ్లో వెళ్ళి అది ఫండ్స్ని they help us to get it back. And నాకు వచ్చేసినాయండి ఆ funds. Don't pick up any calls, don't answer them. And జరిగినా కూడా మీరు ఇమ్మీడియట్గా వన్ నైన్ త్రీ జీరోకి వెళ్ళండి. గోల్డెన్ అవర్ ఫస్ట్ అవర్లో వెళ్ళిపోండి. మీరు ఇమ్మీడియట్ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్ ఎక్కడైనా వెళ్ళండి. అండ్ మీ ఫండ్స్ తిరిగి రావడానికి మీరే పాటు పడాలండి ఆ విషయంలో with the police. Thank you అండి.
ఇటీవల సైబర్ నేరాల కేసులు హైదరాబాద్లో ఎక్కువగా జరుగుతున్నాయి. బాధితుల్లో ఇరవై ఏడు శాతం మంది మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారే. పోలీసులు పేరిట ఇలాంటి కాల్స్ రావడంతో పరువు పోతుందనే భయంతో డబ్బు చెల్లిస్తున్నారు. ఇదే ఆసరాగా తీసుకుని సైబర్ నేరగాళ్లు రెచ్చిపోతున్నారు. ఇలాంటివి జరిగినప్పుడు కాస్త లాజికల్ గా ఆలోచిస్తే భయపడాల్సిన పని ఉండదని సీనియర్ ఐపీఎస్ అధికారి సజ్జనార్ అంటున్నారు.
వాళ్ళు ఏం చేస్తారు, ఇమీడియట్లీ వాళ్ళు ఎవరికో చెప్పడము లేదా ఫ్యామిలీ మెంబర్స్ చెప్పడం, నువ్వు ఇట్లా అయిందా ఏదో చెప్పకపోతే మళ్ళీ పోలీస్ మా ఇంటికి వస్తారని చెప్పి ఆ భయం అనేది ఉంటుంది. మీరు అందుకు కూడా ఆ భయంలో మీరు అందుకు కూడా యాక్ట్ చేయవద్దు. మీరు ఒక లాజికల్ థింకింగ్ చేయాలి. నేను పార్సల్ పంప పంపలేదు, ఎందుకు భయపడాలి? పోలీస్ అయితే మీరు పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి కనుక్కోండి, ఇట్లా ఫోన్ వచ్చింది చెప్పి. లేదంటే ఇప్పుడు వన్ నైన్ త్రీ జీరోకి ఫోన్ చేసి కనుక్కోండి.
కంప్లైంట్ చేయండి, అప్పుడు తెలుస్తుంది. కానీ మీరు వాళ్ళు ఇంకా ఏం అడగక ముందునే చాలామంది డబ్బులు కట్టేస్తున్నారు, అది మంచిది కాదు. సో మీరు లాజికల్ థింకింగ్ చేసి మీరు ఒకసారి ఆలోచించాలి, ఇది చేసి ఉంటానా అంటే. చాలామంది నాకు కూడా చే ఫోన్ చేసి అడిగినప్పుడు అదే చెప్తాను, మీరు పంపలేనప్పుడు ఎందుకు మీరు భయపడతారని చెప్పి. సో అట్లా చాలామంది తప్పించుకున్నారు, కానీ చాలామంది అమాయకులు డబ్బులు కట్టేసి మోసపోవడం జరిగింది. సో మళ్ళీ మా పేరు ఎక్కడ ఖరాబ్ అవుతుందని చెప్పి ఆ భయంతోనే వాళ్ళందరూ కూడా కావడం జరుగుతుంది. మళ్ళీ వీళ్ళందరి దగ్గర చాలా డబ్బులు ఉంటుందని చెప్పి కూడా ఆల్రెడీ వాళ్ళ అవతల వాడు కూడా ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది, వీళ్ళు ఫలానా వాడు అంటే డెఫినెట్లీ ఆయన దగ్గర డబ్బులు ఉంటుంది, మనము కొంచెం భయపెట్టేస్తే ఎక్స్టార్ట్ చేయవచ్చు అని చెప్పి వాళ్ళకి చాలా నమ్మకం ఉంటుంది. ఆ నమ్మకానికి మనం కూడా కొంచెం బలం పురిచినట్లు ఉంటుంది. దట్ వాళ్ళు అడిగితేనే మనం భయపడి డబ్బులు కట్టడం జరుగుతుంది.
నగరానికి చెందిన ముప్పై రెండేళ్ల సాఫ్ట్వేర్ ఇంజనీర్కు పది రోజుల క్రితం ఓ ఫోన్ చేసి తాను బుక్ చేసిన పార్సిల్లో ఐదు పాస్పోర్ట్లు, మూడు క్రెడిట్ కార్డులతో పాటు రెండు వందల గ్రాముల ఎంఎండిఏ డ్రగ్ ఉన్నట్లు ఆగంతకులు తెలిపారు. అనంతరం ముంబై క్రైమ్ బ్రాంచ్ అంటూ నమ్మించారు. కేసు నమోదు చేయకుండా ఉండేందుకు మూడు లక్షల డెబ్బై ఒక్క వేల ఐదు వందల ఎనభై ఒక్క రూపాయలు చెల్లించారు. తర్వాత మోసపోయినట్లు గుర్తించాడు. ఇదే తరహాలో చాలా మంది మోసపోతున్నారు. ఇలాంటి కాల్స్ వచ్చినప్పుడు ఆందోళన పడకుండా కాస్త అప్రమత్తంగా ఉంటే నేరాలను అరికట్టవచ్చని సైబర్ నిపుణులు అంటున్నారు.
మరియు ఇట్లాంటి మోసాల్ని ఎలా తెలుసుకోవాలంటే, ఫస్ట్ ఎవరైనా ఎప్పుడు కూడా మీకు ఏదైనా పోలీస్ వారు లేదంటే గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచి ఏదైనా మిమ్మల్ని యాక్షన్ తీసుకోవడానికి ఎవరైనా అడిగితే ఫస్ట్ వాళ్ళని రిటర్న్ నోటీస్ అడగండి. ఆ రిటర్న్ నోటీస్ ఎట్లా అంటే మీకు బహుశా మీ ఈమెయిల్ అడ్రస్ మీద రావాలి. ఈమెయిల్ అడ్రస్ మీద వస్తే జీఓవి డాట్ ఇన్ లేదా ఎన్ఐసి డాట్ ఇన్ అనే ఈమెయిల్ ఐడితో ప్రాపర్ గా మీ దగ్గర రావాలి, లేదా మీ ఇంటి అడ్రస్ కైనా అది రావాలి. తర్వాత మీకు వచ్చిన నోటీస్ అది ఫేకా జెన్యునా కొంచెం దాన్ని తెలుసుకోవడానికి చూడండి. అన్నిట్లో ఒక రిజిస్ట్రేషన్ నంబర్, సీరియల్ నంబర్ అట్లాంటి చాలా డీటెయిల్స్ ఉంటాయి. వాటిని ఆన్లైన్లో వెళ్ళి దాన్ని చెక్ చేయడానికి మీరు చూడండి. మూడోది, ఇట్లాంటి ఏదైనా లీగల్ నోటీస్ వస్తే మీ దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కూడా ఇట్లా నోటీస్ వచ్చింది కరెక్టా ఫాల్సా తెలుసుకోవడానికి మీకు వచ్చామని మీరు కూడా మీరు వాళ్ళని డీటెయిల్స్ అడగవచ్చు. ఇట్లా డిజిటల్ అరెస్ట్, ఫోన్లో ట్రాన్సాక్షన్ చేసుకొని మీ అకౌంట్స్ ని మానిటర్ చేస్తాము అట్లాంటివి ఏం చెప్తే అట్లాంటి ప్రొసీజర్ ఇప్పుడు దాకా లాలో రాలేదు. సో ఇట్లాంటి ప్రొసీజర్ కి లేనిపోని ప్రొసీజర్ కి మీరు గురవ్వద్దు. లాస్ట్ ఏంటంటే ఇవన్నీ వాట్సాప్ లో జరుగుతాయి. సో వాట్సాప్ లో మొత్తం జరిగే కన్వర్జేషన్స్ ని మీరు ఎప్పటికీ నమ్మొద్దు. Last but not the least ఏంటంటే ఎవరికైనా డబ్బులు పంపించి మళ్ళీ మీకు రిఫండ్ వస్తుంది అంటే ఇట్లాంటి ప్రామిసుల్ని మీరు ఎప్పుడు నమ్మకూడదు. సో ఇలా మీరు జరిగే యాక్టివిటీస్ ని ఎవరైతే మీకు ఇట్లా కేసులు వచ్చాయని లేదంటే ఇట్లా భయపడుతుంటే దాన్ని భయపడకుండా వెంటనే ఒకవేళ మోసం జరిగితే వన్ నైన్ త్రీ జీరోకి కాల్ చేసి మీ డబ్బుల్ని సేవ్ చేసుకోవచ్చు.